Hey, hello guys, welcome back to my channel. This is Frenzy Vlogger. Welcome back to the new vlog. So guys, thumbnail చూసే ఉంటారు కదా, ఆల్మోస్ట్ అర్థమైపోయి ఉంటుంది మీకు. సో మొన్న వీకెండ్ రైడ్లో సండే రోజు బయటికి వెళ్ళిన. సో వెళ్ళినప్పుడు చాలా షూట్ చేసుకున్నా. మార్నింగ్ సూపర్ బైక్స్ వచ్చినాయి, వాటిని షూట్ చేసుకున్నా. ఈవినింగ్ కూడా మళ్ళీ బయటికి వెళ్ళినప్పుడు సూపర్ కార్స్ కూడా వచ్చినాయి. సో BMW ఒక 5 or 6 bikes వచ్చినాయి. సో సారీ కార్స్ వచ్చినాయి. బైక్స్ కూడా మార్నింగ్ వచ్చినాయి చాలానే. ఈవినింగ్ ఏమో కార్స్, సూపర్ కార్స్ వచ్చినాయి. అండ్ మార్నింగ్ ఏమో ఆల్మోస్ట్ సూపర్ బైక్స్ వచ్చేసినాయి. సో ప్రాబ్లం ఎక్కడ అయిందంటే, నేను ఆ రోజు సండే రోజు మొత్తం వ్లాగ్ అంతా షూట్ చేసుకున్నా. షూట్ చేసుకొని పీస్లా ఇంటికి వెళ్ళిన. ఇంటికి వెళ్ళి ఎడిటింగ్ చేసే టైంలో మొబైల్లో కొంచెం నా పాత మూవీస్ కానీ వీడియోస్ కానీ స్టోరీలు సంథింగ్ వీడియోస్ అండ్ ఫొటోస్ ఇలా చాలా ఉండే స్టోరేజ్. ఆ స్టోరేజ్ వల్ల ఏమైందంటే, అది ఎడిటింగ్ చేసే టైంలో వెయిటింగ్ చేసిన, వీడియో అంతా ఎడిటింగ్ చేసిన అయిపోయింది. అది ఇంత అయిపోయిన తర్వాత డౌన్లోడ్ చేసే టైంలో ఏం జరిగిందంటే స్టోరేజ్ ఫుల్ అని చూపించింది. సో నేనేం చేసిన, గ్యాలరీలోకి వెళ్ళి మళ్ళీ అదంతా తీసేసే టైంలో ఈ వీడియోస్ కూడా డిలీట్ చేయమని చూపించింది. సో నేను ఏం చేసిన అంటే, ఆల్రెడీ దీంట్లో ఉన్నాయి కదా, ఈ యాప్లో ఎడిటింగ్ యాప్లో ఉన్నాయి. సో అవి డిలీట్ చేసిన దీంట్లో సేవ్ అయి ఉంటుందని నేనేం చేసిన, డిలీట్ చేసేసిన. అందులోకి వెళ్ళి డిలీట్ చేసిన తర్వాత కూడా అప్పటికి నాకు చూపించింది, ఎందుకంటే అవి ట్రాష్లో సేవ్ అయి ఉంటుంది కదా. సో నేను అప్పటికి ఎడిటింగ్ చేసిన, డౌన్లోడ్ చేస్తుంటే మళ్ళీ ట్రాష్లో కూడా డిలీట్ చేయమని అన్నది. సో ట్రాష్లో కూడా డిలీట్ చేసేసిన. డిలీట్ చేసిన తర్వాత దీనిలోకి వచ్చి చూస్తేనేమో వీడియోస్ ఎంటీ అని చూపిస్తుంది, వీడియోస్ లేవు, ఏం లేవు. ఒక్కటేసారి షాక్ అయిపోయినా గాయ్స్. చాలా ట్రై చేసిన వీడియోస్ ఒకవేళ రికవర్ అవుతాయేమో అని చాలాసేపు ట్రై చేసిన, బట్ రికవరీ అయితే అవ్వలేదు. సో ఇప్పుడు ఏం చేయాలో అర్థం కావట్లేదు. వన్ డే కష్టపడి షూట్ చేసిన గాయ్స్. మన ఛానల్లో అసలు అదే సెకండ్ బ్లాగ్ చాలా బాగా వచ్చింది. అసలు ఆ బ్లాగ్ కూడా అసలు కొత్త ర్యాంప్ వచ్చింది. బట్ అది నేను చేసిన ఒక చిన్న తప్పు వల్ల సో వీడియో అయితే డిలీట్ అయిపోయింది. అప్పటికి నా మొబైల్లో ఉన్న స్టోరేజ్ చాలా వరకు డిలీట్ చేసేసిన. స్టోరేజ్ లేకుండా ఓన్లీ వీడియోస్ కోసం అనే చాలా స్పేస్ ఉంచిన. బట్ స్టోరేజ్ అప్పటికి వీడియో లెంత్ ఎక్కువ ఉండడం వల్ల స్టోరేజ్ ఎక్కువ ఫుల్ అయిపోయింది. బట్ ఆ వీడియో అయితే ఇప్పుడైతే రికవరీ అయితే కాలేదు. సో మళ్ళీ నెక్స్ట్ వీకెండ్ బ్లాగ్ షూట్ చేసుకోవాలి పోయి. నేను అసలు అనుకోలేదు మన ఛానల్లో సెకండ్ బ్లాగ్ అదే చాలా బాగా వచ్చింది, పోస్ట్ అయిపోతుందని అనుకునే లోపే వీడియో డిలీట్ అయిపోయింది.
ఆ వ్లాగ్ డిలీట్ అయిపోవడం వల్లనేమో నాకు అర్థం కావట్లేదు, కానీ అసలు మొన్న నుండి మళ్ళీ ఒక్క వ్లాగ్ కూడా షూట్ చేయాలనిపిస్తలేదు, ఇంట్రెస్ట్ రావట్లేదు. ఫస్ట్ ఏదైనా వ్లాగ్ షూట్ చేసుకోవడానికి వెళ్దామా అనుకున్నా కానీ అసలు ఇంట్రెస్టే రావడం లేదు. సో కొంచెం బాధగానే ఉంది, బట్ నెక్స్ట్ టైం కొంచెం జాగ్రత్తగా మెయింటైన్ చేస్తూ వీడియోస్ అంతా బరాబర్ తీసుకోవాలి. ఆ ఎడిటింగ్ చేసే టైంలో కూడా బాగా ఎడిటింగ్ చేసుకోవాలి, స్టోరేజ్ ఫస్ట్ క్లియర్ చేసుకోవాలి, ఏదైనా ఉన్నా ఫస్టే చూసుకుని అప్పుడు డౌన్లోడ్ చేసుకోవాలి. లేదంటే మళ్ళీ నెక్స్ట్ వీక్ కూడా ఇలానే అయిందంటే మాత్రం చాలా కష్టం, మళ్ళీ మళ్ళీ బాధపడాలంటే చాలా కష్టం. సో నేను ఏం చేసిన అంటే అసలు తప్పు, అందులో నుంచి డిలీట్ చేసినప్పుడే అంటే ఇంకా వేరే ఉన్నాయి అవి డిలీట్ చేసేసి డౌన్లోడ్ చేస్తే అయిపోతుండే. బట్ నేను ట్రాష్లోకి ఏంచి కూడా డిలీట్ చేసేసిన, అది నేను చేసిన తప్పు అక్కడ. సో అందువల్ల వీడియోస్ అయితే పర్మనెంట్గా డిలీట్ అయిపోయినాయి. అసలు ఆ రోజు సండే రోజు మార్నింగ్ రైడ్కి వెళ్ళినప్పుడు చాలా సూపర్ బైక్స్ వచ్చినాయి. Ducati Panigale V4 and Ninja ZX 10R, Z9 ఇలా చాలా వచ్చినాయి బైక్స్. సో అదంతా నేను బ్లాగ్ షూట్ చేసిన, మార్నింగ్ అదంతా షూట్ చేసుకున్నా. దాని తర్వాత మా ఈవినింగ్ దాకా రిటర్న్ వచ్చేసి మళ్ళీ ఈవినింగ్ ఒకసారి వెళ్ళినప్పుడు ఉకుసా మన బ్రో ఉంటాడు కదా, సందీప్ నడింపల్లి వాళ్ళ బ్రోది కేఫ్, సో అందరికి ఐడియా ఉండే ఉంటుంది. సో అక్కడికి ఈవినింగ్ టైంలో చాలా సూపర్ కార్స్ వచ్చినాయి, BMW M4 and M5, M2, M3. So ఇలా చాలా కార్స్ వచ్చినాయి. అన్నిటిని షూట్ చేసుకున్నా మంచిగా, అసలు వాళ్ళు రేసింగ్ పెట్టుకోరు, ఆ రేసింగ్ వీడియోస్ కూడా రికార్డింగ్ చేసుకున్నా. బట్ అన్ఫార్చునేట్లీ ఇంటికి వచ్చినాక కొంచెం నేనే జాగ్రత్తగా ఉండుంటే వీడియోస్ డిలీట్ కాకపోవచ్చు. బట్ నేను చేసిన ఒక చిన్న మిస్టేక్ వల్ల వీడియో అయితే మొత్తం డిలీట్ అయిపోయింది. సో మన ఛానల్లో అది సెకండ్ వీడియో అయినా చాలా బెస్ట్ వీడియో అసలు. అది నేను అనుకున్న దానికన్నా బెటర్గా వచ్చింది అసలు ఆ వీడియో. మన ఛానల్లో అసలు ఒక్కటి కూడా సాడ్ వీడియో రాదనుకున్నా, బట్ అన్ఫార్చునేట్లీ సెకండ్ వీడియోనే ఒక సాడ్ వీడియో వచ్చేసింది. సో చాలా బాధగా ఉంది, బట్ ఏం చేయలేం కదా. ఆల్మోస్ట్ నేను కూడా ట్రై చేసిన, వేరే యాప్స్ కూడా డౌన్లోడ్ చేసిన, దానిలో చూసిన, బట్ రాలేదు. ఒకవేళ ముందు ముందు కూడా ట్రై చేస్తా, ఒకవేళ రికవరీ అవుతుందేమో. ఒకవేళ కాకపోతే మాత్రం ఏం చేయలేం, మళ్ళీ నెక్స్ట్ వ్లాగ్ షూట్ చేసుకోవడమే కొత్తగా.
సో గాయస్, ఇక్కడికి వచ్చినప్పుడల్లా నేను ఇక్కడ చూస్తా ఖచ్చితంగా, ఇక్కడ సూపర్ బైక్స్ ఉంటాయి. సో అక్కడ Z9 and BMW red colour, ఆ గ్రీన్ కలర్ Z9. So ఇది CBR 1000 అనుకుంటా. సో ఈ డ్యూకు అది కూడా అడ్వెంచర్ 390 అనుకుంటా గాయస్ లాస్ట్. సో 4 కూడా మంచి బైక్స్ ఉన్నాయి ఇక్కడ. My favourite Z9 also, BMW అది ఆల్మోస్ట్ ఇక్కడ నేను 4 ఇయర్స్ నుండి ఆర్ 5 ఇయర్స్ నుండి చూస్తున్నా. BMW ఇక్కడే ఉంది. సో చాలా డేస్ అవుతుంది, చాలా ఇయర్స్ అసలు డేస్ కాదు దాన్ని నేను చూడబట్టి. ఇక్కడ ఈ ఏరియాకి వచ్చినంటే ఖచ్చితంగా ఆ బైక్స్ కొంచెం సేపు అక్కడ స్పెండ్ చేసి ఆ బైక్స్ని చూసి వెళ్తా. సో వీకెండ్ వచ్చినప్పుడు మాత్రం ఖచ్చితంగా బయటికి వెళ్ళి మళ్ళీ కొత్త వ్లాగ్ షూట్ చేసుకోవాలి. అసలు నేను అనుకోలేదు సెకండ్ వీడియోనే సాడ్ వీడియో మన ఛానల్లో వస్తుందని. ఇప్పుడు డైలీ రొటీన్గా వ్లాగ్స్ తీసే వాళ్ళకు ఇది ఒక నార్మల్ విషయమే కావచ్చు, బట్ నాలాగా కొత్తగా మోటో వ్లాగింగ్ స్టార్ట్ చేసి ఆ వీడియో డిలీట్ అయిపోతే మాత్రం కొంచెం బాధగానే ఉంటుంది. సో నా వరకు అయితే నేను చాలా ట్రై చేసిన రికవర్ అవుతుందేమో అని, వేరే యాప్స్ కూడా డౌన్లోడ్ చేశాను, చూశాను, బట్ నో యూస్. సో ఒకవేళ మళ్ళీ నెక్స్ట్ ఎప్పుడైనా వీడియో గిట్లా రికవర్ అయితే ఖచ్చితంగా దాన్ని యూట్యూబ్లో పోస్ట్ చేస్తాను. సో గాయస్, కొత్త వాళ్ళు మన ఛానల్కి ఎవరు వచ్చినా please like and subscribe guys. So guys, ఈ రోజుకైతే వీడియో ఇంతే. సో నెక్స్ట్ వీడియోలో మళ్ళీ కలుద్దాం.